ప్రకాశం జిల్లా ఎస్పీ శ్రీ గరుడ్ సుమిత్ సునీల్ సార్ గారి ఆదేశాలు, అలాగే మార్కాపురం డిఎస్పి శ్రీ బాలసుందరం గారి ఆదేశాల ప్రకారము మన మ- మీ ద్వారా గిద్దలూరు మండల ప్రజలందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఎస్హెచ్ఓ అయిన సిఐ సోమయ్య నేను మరియు మా ఎస్ఐ గారు తెలియజేసేది ఏమనగా, మనకి మే పదమూడున ఎలక్షన్లు జరిగినాయి. జూన్ నాలుగో తారీఖున కౌంటింగ్ జరగబోతూ ఉంది. ఈ సందర్భంగా గ్రామాల్లో ఎలాంటి ఉద్రిక్త వాతావరణానికి లోను కావద్దని, కౌంటింగ్ లోపు కానీ అలాగే కౌంటింగ్ రిజల్ట్స్ వచ్చిన రోజు కూడా ప్రజలంతా సంయమనం పాటించి ఎలాంటి ఉద్రిక్తతలకు ఆవేశాలకి లోను కావద్దని, అలాగే కౌంటింగ్ రిజల్ట్స్ ఏ విధంగా వచ్చినా సరే రాజకీయ పార్టీల వారంతా పోలీస్ డిపార్ట్మెంట్కి అలాగే మండల ప్రజలందరి యొక్క శాంతి భద్రతలు దృష్టిలో పెట్టుకుని ఎలాంటి యొక్క కార్యక్రమాలకి అనగా ఉద్రిక్తతకు కానీ లేకపోతే ఆవేశానికి కానీ లోనయ్యి ఎలాంటి చట్ట వ్యతిరేక పనులు చేయవద్దని అందరికీ సూచిస్తూ ఉన్నాం. అలాగే రాజకీయ పార్టీల ప్రతి అందరు నాయకులకి, ఆల్ పార్టీస్ నాయకులకు కూడా గిద్దలూరు పోలీస్ స్టేషన్ పిలిపించి అందరితో మాట్లాడటం జరిగింది. అలాగే అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన ప్రతినిధుల ద్వారా ఎష్యూరెన్స్ను కూడా ఈ సందర్భంగా మ- ప్ర- పోలీస్ డిపార్ట్మెంట్ సహకరిస్తామని, శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కల్పించమని ఎష్యూరెన్స్ కూడా తీసుకోవడం జరిగింది. కాబట్టి ప్రజలందరికీ తెలియజేసేది ఏమనగా, కౌంటింగ్ రిజల్ట్స్ వచ్చిన తరువాత కానీ అలాగే కౌంటింగ్ లోపు కానీ తర్వాత కానీ ప్రజలంతా సంయమనం పాటించాలని, శాంతి భద్రతలకు కానీ ఎలాంటి విఘాతం కలిగించకూడదని ఈ సందర్భంగా ప్రజలందరినీ కోరుతా ఉన్నాం. ఎవరైనా దీని కనుక మీరి శాంతి సంఘ విద్రోహ శక్తులు ఎవరైనా గనక శాంతి భద్రతలు విఘాతం కల్పిస్తే గనక వాళ్ళ మీద చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ ఉన్నాం.